ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, బాబాగారి సంకల్పము లేదా సామాజిక పరిస్థితుల ప్రేరణ వల్ల కావచ్చు, నలుగురు కొన్ని చేసేటప్పుడు, చేస్తున్నప్పుడు మనకు వాటి మీద పెద్దగా ఆసక్తి లేకపోయినా నలుగురి చేత ప్రేరేపించబడి లేదా దాని ఆవశ్యకత గుర్తించి మన అభిప్రాయాల్ని మార్చుకుని నలుగురితో నారాయణ అనే పద్ధతిలో నడుస్తూ ఉంటాం. బహుశా నలుగురితో నారాయణ అనాలో లేదా సాయినాథుల వారి సంకల్పం ఇందులో ఉందో, లేదా నా మనసు కూడా ఇది ఉంటే బాగుంటుంది, 10 మందికి ఉపయోగపడుతుంది, లేదా ఎక్కడో మూల నేను అనే అహం తనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని కావచ్చు, సాధనా విషయాలను కావచ్చు, ఇంకా అనేకమైనటువంటి విషయాలను 10 మందికి పంచి దాని ద్వారా ఒక ఆధ్యాత్మిక సేవ, సేవ అనే పదం పెద్దది కావచ్చు, కాకపోతే అందరం సులభంగా వాడేస్తుంటాం. ప్రతిఫలం రాకుండా ఉంటూ చేసేదాన్ని సేవ అంటారు. కానీ పబ్లిక్లో మనం ఏం చేసినా ప్రతిఫలం వచ్చే తీరుతుంది. 10 మంది కోసం చేస్తున్నాం, సేవ చేస్తున్నాం అని మనం చెప్పుకోవచ్చు. కానీ ఆ సేవకు ప్రతిఫలంగా 10 మంది చేత గుర్తించబడ్డం కూడా నీకు తప్పకుండా జరుగుతుంది. కాబట్టి 10 మందిలో నువ్వు ఏం చేసినా నీకు దాని ఫలితం నువ్వు వద్దన్నా వస్తుంది. కాబట్టి దాన్ని సేవ అనడం అనేది ఒక రకంగా అవగాహన రాహిత్యం కావచ్చు, నీ ఉద్దేశం సేవ కావచ్చు, కానీ నీకు ఫలితం అనేది వస్తుంది కాబట్టి అది సేవగా పరిగణించబడదు. అయితే 10 మందిలో నాకు ఏ గుర్తింపు అక్కర్లేదు, కేవలం నేను 10 మంది కోసం నాకు తెలిసింది నేను తెలియచెప్పడం నా బాధ్యత కాబట్టి తెలియచెప్పే ప్రయత్నం చేస్తున్నాను, అంతవరకే. వాళ్ళు గుర్తించినా గుర్తించకపోయినా నాకు సంబంధం లేదు అనే మానసిక స్థితిలో ఉంటే అది గొప్పదే. నీకు ఫలితం వచ్చినా దాన్ని నీవు స్వీకరించకుండా, గ్రహించకుండా నువ్వు నువ్వులా ఉండగలిగితే, ఆ గుర్తింపుకు సంబంధం లేకుండా నీకు నువ్వులా ఉండగలిగితే అది నిష్కామకర్మ అవుతుంది. కానీ ఎంతమంది ఉంటారు వచ్చే గుర్తింపును స్వీకరించకుండా? ఈ రోజుల్లో కష్టం. వద్దు వద్దు అనుకుంటూనే నెమ్మదిగా మనసు దానికి అలవాటు పడిపోతుంది, గుర్తింపుకు, గౌరవానికి. ఆ తర్వాత నెమ్మదిగా అది తగ్గితే భరించలేని స్థితికి వెళ్తుంది, అవమానంగా ఫీల్ అవుతుంది. తర్వాత ఒక్కోసారి క్రోధంగా కూడా మారుతుంది. నా అంతటి వాణ్ణి గుర్తించరా అని, అవమానిస్తారా అని ఇలా తయారైపోతుంది. మనకు తెలియకుండానే మనసు అలా మారిపోతుంది. చాలామంది పెద్దలు అలా మారిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాంటి మార్పు రాకుండా కేవలం బాబాగారు ఇచ్చిన జ్ఞానాన్ని, సాధనలను 10 మందికి నిస్వార్థంగా తెలియచెప్పి ఇందాక చెప్పినట్టుగా వాటికి సంబంధించిన ఏ గుర్తింపు స్ఫురణలో లేకుండా సాయి భక్తుడిగా, సాయి దాసుడిగా, సాయి భక్తులకు, నిజమైన భక్తులకు దాసుడిగా ఉండేలా అనుగ్రహించమని సద్గురు సాయినాథుల వారిని ప్రార్థిస్తూ, ఈ ఉపోద్ఘాతం అంతా దేనికంటే ఈరోజు శ్రీ సాయి నారాయణ అనే యూట్యూబ్ ఛానల్ ప్రారంభించే ప్రయత్నం చేస్తున్నాను. ఆ ప్రయత్నానికే ఈ ఉపోద్ఘాతం అంతా. దీనికి ప్రేరణ మా కర్లపూడి కృష్ణ, నెల్లూరు గురుగారు యూట్యూబ్ ఛానల్ ఉండాలి, మీ ప్రసంగాలు మీ సత్సంగాలన్నీ కూడా వేరే ఛానల్ వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళు వాటిని ఎప్పుడు డిలీట్ చేస్తారో తెలియదు, కనుక మీకంటూ ఒక ఛానల్ ఉంటే మీ సత్సంగాలన్నీ అందులో ఉంటాయి, భావితరాల వాళ్ళకి పనికి వస్తాయి, కనుక ఖచ్చితంగా ఛానల్ ఓపెన్ చేసుకోండి అని పదే పదే చెప్పడం వల్ల మనసు నిజమేనేమో అని అంగీకరించి ప్రయత్నం చేస్తున్నాను. అయితే మొట్టమొదట ఏం చేయాలి అంటే, మన సనాతన ధర్మంలో ఏది ప్రారంభించినా విఘ్నేశ్వర ప్రార్థనతో ప్రారంభిస్తాం కదా. ఈరోజు వినాయక చవితి కూడా కాబట్టి శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జునుల నిత్య సేవా భాగ్యం పొందినటువంటి మహనీయుడు, నా మిత్రుడు, బాబా అని ప్రేమగా పిలిచేవాడు, నాకు గణపతి అథర్వణ శీర్షం అనే ఉపనిషత్తును బోధించి నాకు గురువు కూడా అయినటువంటి వాడు శంకరయ్య స్వామిని గుర్తు చేసుకొని వారికి అనేక అనేక నమస్కారాలు తెలియచేసుకుంటూ ఈ గణపతి అథర్వణ శీర్షం పారాయణతో బాబా అనుమతితో ఈ యొక్క సాయి నారాయణ అనే యూట్యూబ్ ఛానల్ ప్రారంభించే ప్రయత్నం చేస్తాను. మీ అందరి ఆశీస్సులతో దీన్ని షేర్ చేయండి, గంట మీద నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి అనే పదాలు లేకుండా కేవలం నాకు వచ్చింది రికార్డ్ చేస్తూ ఇందులో పెట్టడం జరుగుతుంది అంతే. ఇది ప్రచారం కోసం కాదు, దానికోసం అసలే కాదు. కృష్ణ చెప్పినట్టుగా బాబా నాకు ఇచ్చినటువంటి సాధనా మార్గాన్ని, నా చేత ఆయన చెప్పిస్తున్న సత్సంగాల్ని ఇందులో నిక్షిప్తం చేయాలనే ఏ ఒక్క లక్ష్యంతో దీన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఇప్పుడు గణేశాతరం శిష్యం పారాయణ చేస్తాను. సాయిరామ్. అరహ ఓం గణానాం త్వాం గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం. ఓం శ్రీ సాయి మహాగణాధిపతయే నమః. ఓం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి. త్వం సాక్షాదాత్మాసి నిత్యం ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవధాతారం అవధాతారం అవానోచానమ అవశిష్యం అవపశ్చాత్తాత్ పురస్తాత్ అవోత్తరాత్తాత్ దక్షిణాత్తాత్ చోర్ధ్వాత్తాత్ అధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాతు. త్వం వాంగ్మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే, సర్వం జగదిదం త్వత్తస్థిష్టతి, సర్వం జగదిదం త్వయి లయమేష్యతి, సర్వం జగదిదం త్వయి ప్రచ్యేతి. త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతః త్వమవస్థాత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారస్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం. త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువరు.
గణాదిం పూర్వముచ్చార్య వర్ణాదిం తదనంతరం అనుస్వారః పరతరః అర్ధేందులసితం తారేణ రుద్ధం ఏతత్తవ మనుస్వరూపం గకార పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంచరూపం బిందురుత్తరరూపం నాదసంధానం సంహితా సంధిః సైషా గణేశ విద్యా గణకరుషిః నిచృద్గాయత్రీ ఛందః గణపతిర్దేవతా. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం అస్త్రైర్బిభ్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతే పురుషాత్పరం ఏవం ధ్యాయతి యో నిత్యం సయోగి యోగినాం వరః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తేస్తు లంబోదర ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.